హాయ్, హలో, నమస్తే, welcomes to Jyothi's kitchen. అదేంటి కిచెన్ అంటుంది, ట్రిప్ ఏదో చూపిస్తుంది అనుకుంటున్నారు. సరదాగా అలా ఆ దేవుడి దర్శనానికి వెళ్ళాలి అనిపించింది, వెళ్ళాం. నేను చూసిన ఆ ప్లేస్ని మీరు కూడా చూస్తారు అని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూసిన తర్వాత త్వరగా మీరు కూడా ట్రిప్ ప్లాన్ చేసేసుకోండి. ఇలా దైవ దర్శనానికి వెళ్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. నర్సారావుపేట నుండి లోపలికి వెళ్ళాలి కోటప్పకొండ. ఆటో ఛార్జెస్ 250 అయితే తీసుకున్నారు మాకు.
ఇంకొక నందిగా మూడెయ్యి నీ ఘాటికి, ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
ఆ పైన టెంపుల్ కనిపిస్తుంది కదా, అదే త్రికోటేశ్వర స్వామి వారి దేవస్థానం. మనమైతే ఇప్పుడు అక్కడికే వెళ్ళాలి.
సర్ప ప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర
ఇదేనండి స్వామివారి టెంపుల్కి వెళ్ళడానికి మెట్ల దారి. ఈ మెట్ల మీద నుంచి అయినా నడిచి వెళ్ళొచ్చు.
ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్ప ప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ
ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచే జీప్స్ అవి కూడా పైకి వెళ్తూ ఉంటాయి. మేమైతే జీప్ మీద వెళ్ళాము. అప్ అండ్ డౌన్ ఛార్జెస్ వచ్చేసి 80 రూపీస్ అండి పైకి వెళ్ళి కిందకి తీసుకురావడానికి.
భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ
ఫస్ట్ అయితే ఆనందవల్లి అనే అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. అది కింద మెట్ల దారి చూపించాను కదా, ఆ దారి మెట్ల దారి కూడా ఆ అమ్మవారి టెంపుల్ దగ్గరికే వస్తుందండి. ముందు అమ్మవారి టెంపుల్ని దర్శించుకున్నాకే ఆ తర్వాత త్రికోటేశ్వర స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇదే ఆ ఆనందవల్లి అమ్మవారి టెంపుల్ అండి.
భయంకర దిగిరారా.
సర్వం ప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్వం ప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
త్రికోటేశ్వర స్వామి దర్శనం అయిపోగానే ఆ పక్కన నాగమ్మ తల్లి పుట్ట ఉంటుందండి పైన. ఆ పుట్ట చూడడానికి అయితే మనం వెళ్తున్నాం. ఇక్కడైతే చాలా మంకీస్ ఉంటాయండి. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏ కవర్స్ ఉన్నా, మన చేతిలో కొబ్బరి చిప్పలు ఉన్నా, ఏవి ఉన్నా కానీ అవి లాక్కెళ్ళిపోతూ ఉంటాయి. వాటి ఎదురుగా మనం ఏం దాచినా అవి తీసేసుకుంటాయండి. ఫోన్స్ కూడా చాలా జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళాలి.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమ ఢమ ఢమమని డమరుక ధ్వని సలిపి చడతని బదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున నిలిచి.
ఇదేనండి పుట్ట. నాగేంద్ర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్ అయితే అయిపోయాం. రిటర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ అక్కడ శివుని విగ్రహం ఉంటే అక్కడ దర్శనం చేసుకుని చిన్న క్లిప్స్ తీసుకుని రిటర్న్ అయిపోయాం. ఇదేనండి ఈరోజు మన video. Stay tuned for more videos. Thanks for watching.